మొట్టమొదటిసారి మాకు అవకాశం ఇచ్చినందుకు అట్లానే మీకు కంగ్రాచులేషన్స్ చెప్పడానికి అవకాశం దొరకలేదు ఇవాళ ఫస్ట్ టైం అవకాశం వచ్చింది మీ కంగ్రాచులేషన్స్ అధ్యక్ష మీకు అట్లానే ఈ సభలో వచ్చిన మా నూతన ఎమ్మెల్యేలందరికీను నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎన్నుకోబట్టి అందరికి కూడా నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను సార్ అధ్యక్ష రెండు మూడు సమస్యలు అధ్యక్ష ఒకటి ఇంతకుముందు పోయిన ప్రభుత్వంలో ఐ మీన్ డైనమిక్ గవర్నెన్స్ కాబట్టి పోయిన ప్రభుత్వంలో మా దగ్గర టీఎఫ్ఐడిసి ఫండ్స్ ఎలకాడ్ అయినాయి అధ్యక్ష రీసెంట్లీ బ్లాంకెట్ ఆర్డర్స్ ఇచ్చారు దట్ ఈ ఫండ్స్ అన్నీ కూడా ఆపేయాలి వర్క్స్ అన్ని కూడా ఆపేయాలని సో నేను సంబంధించిన మంత్రి గారిని అడుగుతూ ఉన్నాను షుడ్ వి కంటిన్యూ దిస్ వర్క్స్ ఆర్ నెక్స్ట్ దాని ప్రాసెస్ ఏంటి అని అడుగుతూ ఉన్నాను అధ్యక్ష రెండోది మా దగ్గర మా దగ్గర మా దగ్గర కొరుట్లాలో డయాలసిస్ సెంటర్ ఓపెన్ అయింది అధ్యక్ష అయితే మాకు ఆ డయాలసిస్ సెంటర్లో పేషెంట్స్ ఎక్కువైనారు ఇప్పుడు డయాలసిస్ మెషిన్స్ సరిపోవట్లేదు అధ్యక్ష మొన్న కూడా మంత్రి గారికి ఆ లెటర్ ఇవ్వడం జరిగింది ఒక్కసారి మీ ద్వారా సంబంధిత మంత్రి గారిని రిక్వెస్ట్ ఏంటంటే మా దగ్గర ఇంకో కొన్ని డయాలసిస్ మెషిన్స్ ఇస్తే మా కాన్స్టెన్సీలో ఇప్పటికి చాలా మంది పేషెంట్స్ ఇంకా వెయిటింగ్ లో ఉన్నారు డయాలసిస్ కోసము వాళ్ళందరికి కూడా వాళ్ళందరికి కూడా ఉపయోగం అవద్దు చెప్పి మీ అందరు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష అట్లానే ఇప్పుడే మొన్న వార్తల్లో చూడడం జరిగింది అధ్యక్ష మా దగ్గర మా కాన్స్టెన్సీలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉంది అధ్యక్ష దానిపైన కమిటీ ఫామ్ చేసినట్టు ఒక వార్త చూడడం జరిగింది దయచేసి దాని గురించి మాకు ఏమి ఇన్ఫర్మేషన్ లేదు అధ్యక్ష మీ ద్వారా సంబంధిత మంత్రులు కానీ ఆ కమిటీ ఏంటో మాకు కొద్దిగా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి మీ రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష